ఎంత కష్టపడతావో రైతన్నా, నీ కష్టమెవరు చూడరన్న రైతన్నా. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ కష్టమెవడు చూడరన్న రైతన్నా. నీ శ్రమయే లేకపోతే నీ శ్రమయే లేకపోతే దేశానికి అన్నమే లేదన్నా, దేశానికి అన్నమే లేదన్నా. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ కష్టమెవడు చూడరన్న రైతన్నా. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ కష్టమెవడు చూడరన్న రైతన్నా. నీవే జగతికి మూలాధారం, నీవే జగతికి మూలాధారం. నీ శ్రమయే లేకపోతే ఎవరు జీవించలేరు, నీ శ్రమయే లేకపోతే ఎవరు జీవించలేరు. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ కష్టమెవడు చూడరన్న రైతన్నా. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ శ్రమ ఎవరు చూడరన్న రైతన్నా. ప్రతిరోజు నీవు రేయి పగలు కష్టపడతావన్నా, రేయనక పగలనక కష్టపడే రైతన్నా. ఎంత కష్టపడతావో రైతన్నా, నీ శ్రమ ఎవరు చూడరన్న రైతన్నా. ఎంత కష్టపడతావు రైతన్నా, నీ శ్రమ ఎవరు చూడరన్న రైతన్నా.
ఈ జగతికి మూలాధారం నీవే, భగవంతుని తరువాత నీవే భగవంతుడివి. నీ శ్రమయే లేకపోతే ఏ జీవరాశి జీవించలేదు. నీ శ్రమయే జగతికి ఆధారం, నీ శ్రమయే జగతికి జీవనాధారం. ఎంత కష్టపడతావు రైతన్నా, నీ శ్రమ ఎవరు గుర్తించలేరు రైతన్నా. ఎంత కష్టపడతావు రైతన్నా. ఋషీశ్వరుని వలె ఋషీశ్వరుని వలె తెల్లవారకముందే లేస్తావు. ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎదురు వచ్చినా నీకు నీవే సాటి ఓ రైతన్నా. ఎంత కష్టపడతావు రైతన్నా, నీ శ్రమ ఎవరు గుర్తించరు రైతన్నా. ఎంత కష్టపడతావు రైతన్నా, నీ శ్రమ ఎవరు గుర్తించరు రైతన్నా. నీ ప్రాణాలను త్యాగం చేసి, నీ ప్రాణాలను త్యాగం చేసి అందరినీ బ్రతికిస్తావు ఓ రైతన్నా. పాములకు భయపడక, శత్రువులకు భయపడక, ఎంతో కష్టపడి పంటను పండిస్తావు. అందుకే ఓ రైతన్నా, జగతికే నీవే ఆధారము.
ఎంత కష్టపడతావో రైతన్నా, నీ శ్రమ ఎవరు గుర్తించరు రైతన్నా. ఎంత కష్టపడతావు రైతన్నా, నీ శ్రమ ఎవరు గుర్తించరు రైతన్నా. నీ శ్రమ ఎవరు గుర్తించరు రైతన్నా.